Yes friends, good morning. నేను మీ బాలకిషన్ అగ్రి ట్రైనర్. అయితే ఈరోజు మనం కాకర తోటలో ఉండడం జరిగింది. సో ఇక్కడ మన శ్రీనివాస్ సార్ గారు, శ్రీనివాస్ రాజు గారు, ఆ తర్వాత మన సురేష్ గారు, సూర్యనారాయణ గారు ఇద్దరు ఉండడం జరిగింది.
సూర్యనారాయణ. సూర్యనారాయణ.
సో మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయినటువంటి అగ్రి ప్రొడక్ట్స్ అద్భుతమైనటువంటి క్లియర్గా స్ప్రే చేయడం జరిగింది ఒక 5 రోజుల క్రితం. సో ఈ 5 రోజుల క్రితం ఏమేమి ప్రొడక్ట్స్ స్ప్రే చేసినామంటే ప్రొటెక్ట్ వైరస్కి, అలాగే నానోటెక్ రకరకాల 16 రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి, కాయ షైనింగ్కి ఉపయోగపడుతుంది. అండ్ గోల్డ్ రకరకాల వైరస్ నుంచి రక్షిస్తుంది. అగ్రి 82 యాక్టివేటర్ స్ప్రెడ్డర్గా పనిచేస్తుంది. కాబట్టి సార్ యొక్క రిజల్ట్స్ ఏ విధంగా ఉంది ఇవి స్ప్రే చేసిన తర్వాత అనేటువంటిది సార్ మాటలో విందాం. సార్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఇది స్ప్రే చేసినప్పుడు ఎలా ఉంది?
కొట్టినప్పటి నుంచి ఇప్పటికి కొంచెం కాయ షైనింగ్లో మార్పు వచ్చింది. షైనింగ్ అనేది కొంచెం నిగారింపు అనేది ఉంది కాయలో.
సార్ ఒక్కసారి చూద్దాం సార్, ఎంత బాగా వచ్చింది చూడండి కాయ షైనింగ్.
కాయలో నిగారింపు అనేది ఉంది.
ఇగో sir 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 okay,
ఇంతకుముందు అంటే ఇలా వంకరలు ఎక్కువ వచ్చేది. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మనకి కొంచెం కాయ అనేది కొంచెం సాఫ్గా వచ్చింది కొంచెం.
shining సార్. ఇది తీగ ఏ విధంగా వారుతుంది సార్? తీగ
గ్రోత్ కూడా కొంచెం మన ఎండలకి బాగా సన్నగా అయినట్టు అయింది.
Okay sir.
ఇప్పుడు జర కొంచెం కొద్దిగా గ్రోత్ అందుకుంది.
గ్రోత్ కూడా అనుకుంటుంది.
అంటే 5 డేస్ అయింది కదండి.
Yes sir, yes sir.
కొంచెం ఒక 10-15 రోజులు అయితే మనకి బాగా దీని రిజల్ట్స్ అనేది మంచిగా కనిపిస్తుంది ఇంకా.
ఈ సరే సార్, ఎగ్జాక్ట్లీ ఒక 10 డేస్ వరకు ఇంకా రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి.
10 డేస్ అయితే అండి రిజల్ట్స్ బాగుంటుంది.
ఎస్ సార్. సార్ ఈ ప్రొడక్ట్స్ ఇతర రైతులు ఇట్లా వాడుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పగలుగుతారా?
వాడొచ్చండి, దానివల్ల ఏం చెడ్డ ఏం లేదు.
ఎస్,
మనం బయట కొట్టే మందుల కన్నా ఇది నాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంది కొద్దిగా.
సాటిస్ఫాక్షన్. ఎస్ అండి, ఎస్ అండి, thank you అండి. ప్రతి ఒక్కరం ఆర్గానిక్ వైపు మళ్ళడం వల్ల భూమిలో భూసారాన్ని రక్షించుకుంటూ తర్వాత ఎక్కువ క్రాఫులు తీసుకోవడానికి మనకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడదాం, మంచి రిజల్ట్స్ తీసుకుందాం. Thank you so much. Me Balakishan.